Hi hello friends, welcome back to our channel. So మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా అనేది డబ్బులు అయితే రైతుల ఖాతాలో ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. సో ఎంతమందికి డబ్బులు వస్తుంది, దాంతోపాటు ఏ జిల్లాలకైతే ముందు వస్తుంది, ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ అర్థమైపోతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లో మీరు ఫస్ట్ టైం కనుక వచ్చి ఉంటే మాత్రం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసి మీ తోటి మిత్రులు అయితే ఉంటారు కదా, సో వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ అయితే చేయండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మనకైతే వానాకాలం పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం ఎప్పుడో ఇవ్వాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా రాలేదని చాలామంది అయితే బాధ అయితే పడుతున్నారు కదా. సో వాళ్ళకైతే ఈ రోజునైతే చెక్ పెట్టింది ప్రభుత్వం. రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది కాబట్టి, సో ముందుగా వచ్చేసి మనకైతే 5 ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసాగా ముందుగా ఫస్ట్ విడతగా రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎలా రిలీజ్ చేస్తుందంటే మొదటి విడతగా వచ్చేసి ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే జమ అయితే చేస్తుంది ప్రభుత్వం. దాంతోపాటు వచ్చేసి మనకైతే నెక్స్ట్ ఏ విధంగా జమ చేస్తుందంటే మీకు ఆల్రెడీ తెలిసిందే, ఒక దాని తర్వాత ఒకటి అలా చేసుకుంటూ వస్తుంది కదా ప్రభుత్వం కాబట్టి. సో అందరికైతే అమౌంట్ అయితే వచ్చేస్తాయి, ఏ ఇబ్బంది లేదు. ఆ అమౌంట్ ఎప్పుడు వచ్చే రేపటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి, సో రేపటి నుంచి వచ్చేసి ప్రతి ఒక్కరు అయితే చెక్ చేసుకోవచ్చు అమౌంట్ 10:30 తర్వాత. ఇదే ఇన్ఫర్మేషన్ మనం రేపు కూడా నేనైతే షేర్ అయితే చేస్తాను వచ్చిన తర్వాత. సో మీరైతే తప్పకుండా అయితే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ అయితే చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. So thank you for watching friend. జై హింద్.